సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఆధ్వర్యంలో గుంటూరు గాట్ టాలెంట్ షో జరగనుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లని నిర్వాహకులు డాక్టర్ షమా సుల్తానా, కరీం, మస్తాన్, సారిక తదితరులు గురువారం విడుదల చేశారు. డిసెంబర్ 1వ తేదీ నుంచి ఆడిషన్స్ జరుగుతాయని చెప్పారు. 8వ తేదీన సెమీఫైనల్స్, 22వ తేదీన ఫైనల్స్ జరుగుతాయని తెలిపారు. Singing, dance, standup comedy, magic show, painting, arts వంటి విభాగాల్లో పోటీలు నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
నేను మీ doctor Shama Sultana, Hopeful hospital chairwoman ని. మీ ముందుకు సరికొత్తగా ఒక మంచి గుడ్ న్యూస్ ని గుంటూరు ప్రజలందరికీ తీసుకొచ్చాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకి అందరికీ చాలా చాలా స్వాగతం. అండ్ ఈ రోజు సరికొత్తగా ఒక శుభవార్త మీ అందరి ముందు తేవాలని ఇక్కడికి వచ్చామండి. సలాం నమస్తే గుంటూరు సొసైటీ, ఇది ఒక కొత్త ఆర్గనైజేషన్ మేము గుంటూరులో పెట్టబోతున్నాము. ఈ ఆర్గనైజేషన్ సోషల్ వెల్బీయింగ్ గురించి ఉంటుంది. ప్రజలు ఏదైతే డ్రగ్ అడిక్షన్ ద్వారా అండ్ వాళ్ళ భార్యలు ఏవైతే పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళకి ఒక సరికొత్త జీవితానికి పునాదిలా వ్యాపారాల గురించి, ఎంఎస్ఎంఈల గురించి అవేర్నెస్ కానీ, శానిటరీ హైజీన్ గురించి ప్రజలకు అవేర్నెస్ కానీ, మోరల్ సైన్స్ అనేసి సబ్జెక్ట్ ని ఇంకా మెరుగుపరచడానికి సొసైటీలో ఈ సొసైటీ చాలా చాలా కృషి చేయబోతుంది. ఇంకా స్కూల్ చిల్డ్రన్ కైనా, కాలేజ్ చిల్డ్రన్ కైనా, ప్రతి ప్రజలకైనా తమ తమ టాలెంట్స్ ని, తమ తమ హాబీస్ ని ఒక సరికొత్తగా ఈ ప్లాట్ఫామ్ మీద చూపించడానికి ఒక టాలెంట్ షో మీ ముందుకు తేబోతున్నాం. అది గుంటూరు గాట్ టాలెంట్. ఈ టాలెంట్ షో గురించి చాలా విషయాలు మీకు చెప్పాలని ఉంది. ఒక్క విషయం ఏంటంటే, ఇప్పుడు చాలా మందిలో ఏంటంటే తమ టాలెంట్స్ ని, హాబీస్ ని చిన్నప్పుడే మర్చిపోతున్నారు. పెద్దయినప్పుడు తమకి ఒక ఆధారంగా ఏమీ ఉండట్లేదు వాళ్ళ దగ్గర, అదే దారిలో వెళ్తున్నారు అండ్ చెడు వ్యసనం. ఈ రోజు నుంచి సోషల్ మీడియాలో Google form and online registrations జరుగుతాయండి. గూగుల్ ఫామ్ ఫిలప్ చేసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫీజు 500 రూపీస్, 500 రూపాయలు ఫిలప్ మీరు పే చేసిన తర్వాత ఆ రిసిప్ట్ ని స్క్రీన్ షాట్ గా గూగుల్ ఫామ్ లో అప్లోడ్ చేయాలి. ఈ విధానం ఎవరికైతే రాదో స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా చేసుకోవచ్చండి. స్పాట్ గా వచ్చి వెన్యూకి ఆ రోజుకి ఆ రోజే రిజిస్ట్రేషన్స్ చేయబడతాయి. అక్కడ మీరు 500 రూపీస్ పే చేయొచ్చు. ప్రతి అటెండీతో ఓన్లీ వన్ పర్సనే అలౌడ్ అండి వెన్యూలో. ఎవరైతే ఎక్స్ట్రా మెంబర్స్ ని తీసుకొస్తారో వాళ్ళకి 100 రూపీస్ ఛార్జెస్ ఉంటాయి ఎంట్రీలో. సో ఎప్పుడైతే వస్తారో మీన్స్ ప్రతి category dance, singing, mimicry, fashion and painting, magic show, standup comedy and also ఎవరైతే కొంచెం సోషల్ రిలేటెడ్ ఒక మెసేజ్ ఓరియంటెడ్ స్కిట్.
ఈరోజు ముందుగా సలాం నమస్తే గుంటూరు సొసైటీ ఫౌండర్ గా ఉన్నటువంటి షమా సుల్తానా గారికి, అదేవిధంగా ఆ టీంలో ఉన్నటువంటి అందరికి కూడా ముందుగా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా షమా సుల్తానా గారు ఒక డాక్టర్ గా గుంటూరు నగరానికి పరిచయమైనటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి పరిస్థితి. అదేవిధంగా గతంలో అనేకమైనటువంటి సేవా కార్యక్రమంలో ముందు వరుసలో ఉన్నటువంటి ఏకైక డాక్టర్ గా నాకు తెలిసినంత దూరంలో షమా సుల్తానా గారే గుర్తుకొచ్చేటటువంటి పరిస్థితి. ఎవరైనప్పుడు కూడా ఆపదలో ఉన్నప్పుడు షమా సుల్తానా గారు మాకు ఏదో ఒకటి సహాయం రూపంలో చేస్తారు అన్నప్పుడు వాళ్ళకు గుర్తొస్తే తక్షణమే నేనున్నానని ముందు వరుసలో ఉండి వాళ్ళకు హెల్ప్ చేసేటటువంటి డాక్టర్ గా షమా సుల్తానా గారు ఉన్నారు. అదేవిధంగా ఒక గొప్ప ఆలోచనతో గుంటూరు గాట్ టాలెంట్ అనేటటువంటి ఒక మంచి కాంపిటీషన్ ని తీసుకుని వచ్చి ఈరోజు గుంటూరు నగరంలో ఉన్నటువంటి టాలెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాలి, వాళ్ళని కూడా గుర్తించాలనేటటువంటి ఒక గొప్ప ఆలోచనతో.
మేనేజింగ్ పార్ట్నర్ గుంటూరు VLCC అండి. అదే డాక్టర్ షమా సుల్తాన్ మేడం చేసే సోషల్ సర్వీసెస్ వైజ్ నాకు చాలా బాగా నచ్చుతాయండి. అందుకని మేడం చేసే ప్రతి ఒక్క సోషల్ సర్వీసెస్ లో కూడాను నేను కూడాను మేడం నేను ఉంటాను మీ వెనుక అలా అని చెప్పి నేను వచ్చాను. సో అవకాశాలు అనేవి ప్రతి ఒక్కరికి రావండి. బట్ ఏంటంటే అవకాశం వచ్చినప్పుడే మనం యూటిలైజ్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే పర్సనల్ ప్రొఫెషనల్ అండ్ ప్రొఫెషనల్ని బట్టి కూడాను వాళ్ళకున్న టాలెంట్స్ ని కూడా వాళ్ళు వదులుకొని వాళ్ళకున్న ప్రొఫెషన్ వైజ్ వెళ్ళిపోతుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఒక టాలెంట్ అనేది ఉంటుంది. సో మీరందరూ కూడా ఈ టాలెంట్ ని యూటిలైజ్ చేసుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. కానీ అవకాశాలు అనేవి ఎవరికి ఎత్తుకుంటూ రావండి. అవకాశం వచ్చినప్పుడే మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. బట్ ఇది వచ్చేసరికి మంచి స్టేజ్ అని అనుకుంటున్నాను. బట్ ఇంకోటి ఏంటంటే ఇంతకు ముందు రోజులు ఏంటంటే మన దగ్గర ఉన్న టాలెంట్ ఏంటంటే ఎంత ఇదైనా సరే బయటకు వచ్చేది కాదు.